శ్రీచక్ర శుభ నివాస స్వామి.
శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు ఈ వీడియో ప్రత్యేకంగా స్త్రీలకు సంబంధించిన నోములు వ్రతములు. నోములు అంటే ఏమిటి, వ్రతములు అంటే ఏమిటి? రాబోయే శ్రావణ మాసం నుంచి వరలక్ష్మి వ్రతం, తర్వాత వినాయక వ్రతం, ఇలాగ వరుసగా ఎక్కువగా స్త్రీలకు సంబంధించిన నోములు వ్రతములు పండుగలు మనం చేసుకోబోతున్నాం. ఆ సందర్భంగా అసలు నోములు అంటే ఏమిటి, వ్రతములు అంటే ఏమిటి? నోములు అనేవి వివాహ పూర్వము, వివాహం తర్వాత కూడా చేసుకునేవి. అయితే వ్రతములు అనేవి కేవలం వివాహానంతరము మాత్రమే చేసుకునేవి. నోములు ఒక ఫలితాన్ని ఆశించి చేసేవి. ఒక కన్యపిల్ల ఒక నోము తనకి వివాహం కావాలి అనే ఉద్దేశంతో చేసుకునే అర్హత ఉంది. అయితే ఏ నోము అయినా సరే, వివాహాత్పూర్వము చేసే ఏ నోము అయినా సరే, కన్యపిల్లలు తమ తండ్రి యొక్క ఆశీస్సులు తీసుకుని మాత్రమే నోము నోయాలి. అలా తండ్రి యొక్క ఆశీస్సులు తీసుకుని నోచిన నోముకు మాత్రమే ఖచ్చితమైన ఫలితము. మనం ఏ కోరికనైతే మనసులో ఉంచుకుని ఆ నోము నోస్తున్నామో ఆ కన్యక ఆ ఫలితమును పొంది తీరగలదు. అలా కాకుండా తండ్రి ఆశీస్సులు లేకుండా తల్లిదండ్రులతో చెప్పేసి నోము నోయటం వలన మనకు ఎటువంటి ఫలితము రాదు. ఇహ వ్రతములు వివాహానంతరము దంపతులు పరంగా చేసుకునే వాటినే వ్రతములు అంటారు. అయితే ఈ వ్రతములలో కూడా కొన్నిటికి కేవలము స్త్రీలకు మాత్రమే అర్హత. ఉదాహరణకి వరలక్ష్మి వ్రతం కేవలం యజమానురాలు మాత్రమే చేస్తుంది. సత్యనారాయణ వ్రతం దంపతులు కూర్చుని చెయ్యాలి. అలాగే మరికొన్ని వ్రతాలలో దంపతులలో భర్త అంటే యజమాని లేకపోయినా యజమానికి సంబంధించిన వస్త్రమును భార్య తన భుజముపై వేసుకుని ఆ వ్రతము ఆచరించవచ్చు. వ్రతములకు నోములకు ఉన్న తేడాని మీరు స్పష్టంగా ఇక్కడ గమనించండి. మరో విషయం ఏమిటంటే, నోములు వివాహ పూర్వము, వివాహం తర్వాత కూడా ఉంటాయి. వివాహ పూర్వం చేసే నోములలో కన్య ఇంటి యజమాని అయిన తన తండ్రి గారి ఆశీర్వాదాన్ని పొంది నోము చేయాలి. వివాహానంతరం చేసే నోములలో ఆ స్త్రీ భర్త యొక్క ఆశీస్సులు తీసుకుని ఆ నోమును పాటించాలి. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, అత్తగారింటికి వెళ్ళిన స్త్రీ భర్త యొక్క ఆశీస్సులు లేకుండా ఎటువంటి వ్రతములు కానీ నోములు కానీ చేసుకోరాదు. దానివల్ల ఎటువంటి ఫలితము ఉండదు. ఆశీస్సులు అంటే ఒక మంచి రోజున భర్తను కూర్చోబెట్టి, ఏమండి నేను ఈ నోము నోచుకోదలుచుకున్నాను, లేకపోతే నేను ఈ వ్రతం చేయదలుచుకున్నాను, మీ ఆశీస్సులు నాకు కావాలి అని భర్త పాదములకు నమస్కరించి మనసులో వేడుకోవాలి. భర్త తదాస్తు శుభం. ఇంటి పురోహితుల వారిని పిలిచి ఒక తేదీని నిర్ణయించు, దాని తగ్గ ఏర్పాట్లు చేస్తాను అని భర్త చెప్పాలి. వివాహానంతరం వ్రతముల విషయంలో స్త్రీలు ఆచరించవలసిన పద్ధతి. అలాగే వివాహాత్పూర్వము స్త్రీలు చేసే నోములు అంటే కన్య పిల్లలు చేసే నోములలో తండ్రికి ఇదే విధంగా పాదపద్మములకు నమస్కారం చేసి తన కోరికను తండ్రికి వెళ్ళబుచ్చి తండ్రి యొక్క అనుమతితో ఇంటి పురోహితుల వారిని పిలిచి ఆ నోముకు ఒక మంచి సమయాన్ని నిర్ణయించవాలి. దానికి తగ్గ సహాయ సహకారములు ఏర్పాట్లను ఇంటి యజమానిగా తండ్రి పూర్తి చేయగలడు. నోములకు వ్రతములకు ఉన్న తేడా ఇది. ఇక్కడ స్కంద పురాణంలో ఒక విషయం ఇక్కడ మీకు చెప్తాను, ఇది చక్కగా అర్థం చేసుకుంటే మీరు చేసే నోములకు వ్రతాలకు మంచి ఫలితం మీకు వచ్చి చేస్తుంది. ఒక వ్యక్తి ఇద్దరు భార్యలు.
మొదటి భార్య ఏ వ్రతం చేసినా భర్త కాళ్లకు నమస్కారం చేసి ఆయన ఆశీస్సులు తీసుకుని వ్రతం చేయటం, స్వస్తి చెప్పటం. రెండో భార్య భర్త ఆశీస్సులు లేకుండా ఎవరేమి చెబితే అది చేయటం, ఆ వ్రతం చేయటం లేకపోతే ఆ నోము చేయటం. ఇలా కొంతకాలం జరిగింది. అవసాన దశలో ఇద్దరు భార్యలు భర్త ఒకేసారి పరమపదగతులయ్యారు. ఆ సమయంలో మొదటి భార్య భర్త స్వర్గలోకానికి వెళ్ళారు. రెండవ భార్య యమలోకానికి వెళ్ళారు. అప్పుడు రెండవ భార్య యమభటులను, నేను చెయ్యని వ్రతం లేదు, చెయ్యని నోము లేదు, నన్ను మీరు నరకానికి ఎలా తీసుకువెళ్తారు అని వాళ్ళని ప్రశ్నిస్తే వారు ఆ భటులు ఆమెకు చెప్పిన సమాధానం, మా నువ్వు వ్రతాలు నోములు మీ అప్పకన్నా బాగానే చేశావు, కాదంటం లేదు, కానీ భర్త యొక్క ఆశీస్సులు లేకుండా చేసిన మీదట నువ్వు చేసిన వ్రతములు నోములకు ఫలితం ఎంత మాత్రము నీకు దక్కలేదు, దాని ఫలితమే నువ్వు నరకాన్ని అనుభవిస్తున్నావు అని చెప్పి. ఇది ఒక్క విషయాన్ని గుర్తుంచుకుని వివాహాత్ పూర్వము కన్య పిల్లలు తండ్రి యొక్క ఆశీస్సులు, వివాహానంతరం స్త్రీలు భర్త యొక్క ఆశీస్సులు తీసుకుని నోములు కానీ వ్రతములు కానీ చెయ్యాలి. ఇది నోముకు వ్రతమునకు ఉన్న తేడా. స్వస్తి. జై శ్రీకృష్ణ.